హాయ్, హలో, నమస్తే, నేను మీ yerravaram kodalni.
Welcome to my home tour.
ఒక్కసారి మా హౌస్ అంతా కంప్లీట్ గా చూసండి, తర్వాత దీని గురించి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు home tour చేయడానికి ఒక స్పెషల్ అయితే ఉంది. అదేంటంటే ఈ ఇంట్లో మేము గృహప్రవేశం అయ్యి వన్ ఇయర్ అయింది. లాస్ట్ టైం మార్చ్ నెలలో గృహప్రవేశం అయింది. ఇప్పుడు ఈ మంత్ లో నేను వీడియో తీసి అప్లోడ్ చేయాలనేది నా కోరిక. వన్ ఇయర్ అయిన తర్వాత వీడియో చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఎస్పెషల్లీ నా యూట్యూబ్ ఛానల్ పెట్టి నేను రన్ చేసినా రన్ చేయకపోయినా సరే మాక్సిమం అందరూ కామెంట్ లో అడిగేది ఒకటి, home tour home tour please అక్క మీ home tour అప్లోడ్ చేయమని. అలానే నా ఫ్రెండ్స్ అందరూ కూడా నీ హోమ్ చూడాలని ఉంది అని చెప్పేసి రాలేకపోతున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో అందరూ ఈ వీడియోలో నా హోమ్ కంప్లీట్ గా అయితే చూపిస్తాను. అండ్ నేను ఎలా మాక్సిమం సదురుకుంటున్నానో ఇల్లంతా మీకు మొత్తం చూపిస్తాను. Don't miss it, video skip చేయకుండా చూడండి. మా మినీ హౌస్ చాలా బాగుంటుంది. రండి.
ఇక మా home tour వచ్చి ఎంట్రన్స్ ఎంట్రీ గేట్ నుంచి స్టార్ట్ చేసేద్దాం. ఈ గేట్ కి ఒక స్పెషాలిటీ ఉంది. అదేంటంటే షార్ట్ అండ్ లాంగ్ గేట్ రెండిట్ల కింద వాడచ్చు. ఈ గేట్ అయితే మేము ఇన్స్టాగ్రామ్ లో చూసి డిజైన్ చేయించుకున్నాం. ఎవరు చేశారు ఏంటనేది మరో వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లోపలికి వెళ్దామా?
Welcome. ఇదండి మా మినీ హాల్. చిన్న సైజే కానీ ఇల్లు అయితే నాకు చాలా బాగా నచ్చింది. అంతా మొత్తం నా ప్లానింగ్ ప్రకారమే జరిగింది. ఈ హౌస్ కట్టే టైంలో మా ఆయన నాకు ఒకటే చాయిస్ ఇచ్చారు, ఇంట్లో ఎక్కువ ఉండేది నువ్వే, సో నువ్వే ఈ హౌస్ మొత్తం నీకు నచ్చిన ఏరియాలో ఏ కబోర్డ్స్ ఉండాలి, ఏ వార్డ్రోబ్స్ ఉండాలి, మొత్తం అంతా నువ్వే ప్లాన్ చేసుకో, నేను కట్టిస్తానని చెప్పేసి అన్నారు. ఏ హస్బెండ్ కూడా హౌస్ విషయంలో ఎంత చాయిస్ అయితే ఎవరో మా హస్బెండ్ అయితే ఇచ్చారు. నిజమే కదా, మన ఆడవాళ్ళమే ఎక్కువ ఇంట్లో ఉంటున్నాం, మనకు నచ్చినట్టు మనం కట్టించుకుంటే మనకే మంచిది కదా. ఇంత బడ్జెట్ అని చెప్పేసి ఈ బడ్జెట్ లో ఎంత అవుతుందో చూసుకో అని చెప్పేసి ఒక చాయిస్ అయితే ఇచ్చారు. దాన్ని బట్టి నేను ఈ హౌస్ మొత్తం ప్లాన్ చేసాం.
లాస్ట్ మార్చ్ లో ఈ హౌస్ కంప్లీట్ అయ్యి గృహప్రవేశానికి వచ్చాము. మాక్సిమం ఒక సిక్స్ మంత్స్ టైం పట్టింది, హౌస్ మొత్తం కట్టేసాం. ఇది మా టేబుల్. ఒక్కొక్క పార్ట్ ఆఫ్ చూపిస్తాను. జనరల్ గా ఇక్కడ మా ఫోర్ మెంబర్స్ కి సరిపోయేటట్టుగానే మా పుట్టింటి వాళ్ళు పెట్టిన సామాన్లు అప్పట్లో ఇవన్నీ కూడాని. ఇది తూర్పు ద్వారం. ఇటు సైడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు, బయటికి రావచ్చు. ఇది మార్నింగ్ అండ్ ఈవినింగ్ తీసి ఇక్కడ నుంచి హైవే చాలా క్లియర్ గా కనిపిస్తుంది మా ఇంటికి. వెహికల్ సౌండ్స్ కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి నైట్ టైమ్. అంత బాగా డిస్టర్బెన్స్ అనిపించింది డోర్స్ క్లోజ్ చేసుకుంటే. ఇక్కడ నుంచి కూడా చల్ల గాలి వస్తుంది చూడండి. ఎలా డోర్ పట్టుకుంటుంటే చూడండి ఆటోమేటిక్ గా డోర్ తోసేస్తుంది గాలికి, అంత చల్లగా ఉంటుంది ఇక్కడ. సో మినీ సైజ్ దివానా కర్డ్ అయితే మా మినీ సైజ్ దేవుడి కబోర్డు చూడడానికి చాలా చక్కగా ఉంటుంది. ఇక్కడ ఒక దేవుడి గది అయితే వస్తుందని చెప్పాను కదా, అది కట్టించుకోవడం కుదరలేదు మాకు. ఇలా సెట్ చేసాం. ఇద్దరు కూర్చుని ఫ్రైడే అండ్ సాటర్డే ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవడానికి ఉంటుందని చెప్పేసి మొత్తం ఈ సైజ్ లో ఇలా డిజైన్ చేయించుకున్నాం. ఈ వార్డ్రోబ్స్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ చేతే డిజైన్ చేసుకున్నాం. ఇక్కడ నుంచి ఇలాగా ఎక్స్ట్రా ఒత్తులు కానీ దీపారాధనలు కానీ ఏమైనా పెట్టుకోవాలంటే ఇక్కడ పెట్టుకోవచ్చు ఇలాగా. ఇది ఇక్కడ మనకి ఇంతవరకు వస్తుంది. ఎక్స్ట్రాగా ఏమైనా పెట్టుకోవాలన్నా దీపారాధన కానీ ఫ్రూట్స్ కానీ ఎలా పెట్టుకోవాలంటే. నెక్స్ట్ ఈ కింద స్టోరేజ్, దేవుడికి సంబంధించిన సామాన్లన్నీ స్టోరేజ్ పెట్టుకోవడానికి ఇది మాక్సిమం చాలా స్టోరేజ్ అయితే పడుతుంది ఇక్కడ. అండ్ మనకి ఇప్పుడు నేను హీల్స్ తీసి చూపిస్తున్నాను. ఇక్కడ హీల్స్ అయితే పైకి లేపేసాను, ఎందుకంటే ఇది మనకి మూవ్ అవుతుంది. మన హాల్లో కానీ ఎక్కడికైనా జరుపుకోవచ్చు. అంటే పెద్ద పూజలు అనుకో, లైక్ ఇక్కడ జరుపుకొని పెట్టుకుని ఇక్కడ పూజలు అనేవి చేసుకోవచ్చు. నార్మల్ గా రెగ్యులర్ గా పెట్టుకునేది అయితే సో ఇక్కడ ఇలా పెట్టుకోవచ్చు. అందుకని చెప్పేసి మనం మూవ్ అవ్వకూడదు అనుకుంటే ఈ హీల్స్ అయితే ఏవైతే ఉన్నాయో అవి క్లోజ్ చేస్తే సరిపోద్ది, ఎక్కడికి మూవ్ అవ్వదు. అటు సైడ్ కూడా ఇటు సైడ్ కూడా ఇలా క్లోజ్ చేసేస్తే మనం మూవ్ అవ్వమన్నా సరే మూవ్ అవ్వదు, అంత స్ట్రాంగ్ గా ఉంటుంది. వార్డ్రోబ్ అయితే చాలా ప్రశాంతంగా ఉంది. మేము సింపుల్ గా ఏ పూజ అయితే చేస్తామో ఆ దేవుళ్ళు అయితేనే పెట్టుకున్నాం మేము ఇక్కడ. ప్రెసెంట్ మా ఇంట్లో వస్తువులు చాలా వరకు గిఫ్ట్స్ ఎక్కువ ఉంటాయి. ఇదైతే మా ఆడపడుచు ఇచ్చిన గిఫ్ట్, ఇదైతే లాఫింగ్ బుద్ధ మా బ్రదర్ గృహప్రవేశం రోజు ఇచ్చిన గిఫ్ట్, ఇదైతే మా అత్తయ్య గారు ఇచ్చిన గిఫ్ట్. అలా ప్రతిదీ దేవుడికి సంబంధించిన ఎవరైనా మనం లాఫింగ్ బుద్ధ ఇలాంటివి ఎవరైనా గిఫ్ట్ ఇస్తే మంచిది, అందుకని చెప్పేసి గృహప్రవేశం రోజు ఇచ్చారు. ఇది మా వారి గిఫ్ట్, నా బర్త్డేకి ఇచ్చారు ఈ ఫ్రేమ్ చేయించి. ఇవన్నీ నా ఫేవరెట్ పిక్స్ అంటే నా ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసి ఉంటాయి, అవి తీసి నాకు తెలియకుండా ఆ ఇలా ఫ్రేమ్ చేయించి ఇచ్చారు, చాలా బాగుంది. ఇంకా మొత్తం ఈ ఫ్రేమ్స్ మా సాధి బర్త్డేకి వచ్చింది. ఈ ఫ్రేమ్ నా చిన్నప్పుడు నా మ్యారేజ్ కి ముందు వచ్చిన ఫ్రేమ్, నేను అలా దాచాను. మాక్సిమం గిఫ్ట్లు వచ్చినవి ఎక్కువ ఉంటాయి. ఇదైతే మా డాడీ గృహప్రవేశం రోజు ఇచ్చిన గిఫ్ట్ టీవీ. ముందు ఒక టీవీ ఇచ్చారు, అది మినీ సైజ్ అండి, ఇది ఇది పెద్ద సైజు.
ఆ ఇందులో కూడా ఇవన్నీ మా సాధ్యాలకి స్కూల్లో గేమ్స్ లో కానీ ఎక్సెట్రా ఎక్సెట్రా దేంట్లో గిఫ్ట్స్ వచ్చేవి. ఇవి అవి ఇవి మా వారు మ్యారేజ్ డే గిఫ్ట్స్. ఇవి రీసెంట్ గా కోయి బొమ్మలు నేను కొన్నాను. ఇదిగోండి చూడండి, మా సాధ్వి ఎవరి పోలిక అని చాలా మందికి డౌట్ వస్తుంది, నా పోలిక మా వారి పోలిక అని. ఈ ఫోటోలో చూస్తే తెలుస్తుంది సేమ్ టు సేమ్ మా వారి లాగే ఉంటుంది మా సాధ్వి. చాలా మంది అంటారు నీ పోలిక ఏం కనిపించట్లేదు, మా పెద్దమ్మాయిలో కనిపిస్తుంది అని అంటారు. మా సాధ్వి అయితే మా వారి పోలిక. సో బెడ్రూమ్ కూడా చూసేద్దాం ఒకసారి. హాల్లో వార్డ్రోబ్ కూడా మీకు ఉంటాయి. ఇదిగోండి వార్డ్రోబ్ ఏం సదరలేదు, భయపడకండి చూసి, ఎందుకంటే ఎలా ఉన్నాయి ఎలా ఉంచాను వీక్లీ వన్స్ ఒకసారి సదురుతూ ఉంటాను, పిల్లలతో ఉంటారు కదా లాగేస్తూ ఉంటారు. సో అందుకని ఇవన్నీ నా లంగవాణిలు. సో వీటి కోసం ఒక స్పెషల్ వీడియో అయితే మీకోసం చేస్తాను. అన్ని కూడా స్టిచ్ చేయించుకునే నేను మాక్సిమం చాలా బాగుంటాయి. కాంబో సెట్స్ కూడా స్టిచ్ చేయించుకుంటాను, ఏవి బయట పర్చేస్ చేయను, ఎందుకంటే చాలా ప్రైసెస్ ఉంటున్నాయి బయట. మనం స్టిచ్ చేయించుకుంటే కొంచెం ప్రైస్ తగ్గుతుంది. ఇవైతే ఆల్బమ్స్ మా మ్యారేజ్ కానీ ఇవి కుప్ప కుప్పలు ఉంటాయి, ఎందుకంటే ఫొటోస్ కి నేను ఎంత ఫ్యాన్స్ మీకు కూడా తెలుసు. సో ఇవన్నీ ఆల్బమ్స్, ఇవన్నీ స్టోరేజ్ కి ఏదైనా గ్యాదర్. నేను ఇక్కడ కూడా బొమ్మల కబోర్డ్ వస్తుంది, నేనే పెట్టించలేదు, ఎందుకంటే ఒక బొమ్మల కబోర్డ్ పెట్టుకుంటే దానివల్ల మనకు ఉపయోగం ఏమి ఉండట్లేదు, జస్ట్ లుక్ అంతే. కానీ ఇక్కడ ఇలా స్టోరేజ్ పెట్టుకుంటే ఏమున్నా సరే ఇందులో పర్చేసుకోవచ్చు. హాల్లో కూడా ఇలాంటిది ఒక సెట్ చేయించుకోండి, లుక్ వార్డ్రోబ్ చూడడానికి కూడా బాగానే ఉంటుంది, బొమ్మల కబోర్డ్ అనే కాదు. ఇది కూడా చూసి భయపడకండి. ఇవన్నీ నా చున్నీస్, బ్లాంకెట్స్. ఇక మా పిల్లలకి బొమ్మల కబోర్డ్ ఇవంతా. వాళ్ళ బొమ్మలు కూడా డైలీ ఆడుకునేవి కూడా ఇందులోనే పెట్టేసుకుంటారు, అక్కడ ఇక్కడ దొల్లిస్తే చిరాకుగా ఉంటాయి కాబట్టి. ఈ కిందన పికిల్స్ అవి ఉంటాయి, ఎవరికి కన పికిల్స్ మొత్తం స్టోరేజ్ గ్యాదర్ అని కొన్ని కిచెన్ లో సరిపోని ఎక్స్ట్రా గ్యారేజ్ ఇందులో పెట్టేసుకున్నాం. సో ఇక్కడ చూస్తే ఒక బెడ్రూమ్ పడే అంత ప్లేస్ ఉంటుంది అటుక. ఆ మొత్తం సామాన్లన్నీ దాంట్లోనే. నాకు ఏది ఇబ్బందిగా ఇంట్లో ఇబ్బంది ఏమి ఇలా సీలింగ్ మీద అయితే ఆల్టెక్ డిజైన్స్ వస్తాయి, కానీ ఇలా వాల్ మీద అయితే మాక్సిమం రావడం కష్టం అన్నారు. కానీ నేనే ఎస్పెషల్లీ నాకు హార్ట్ సింబల్ కావాలని చెప్పేసి చేయించుకున్నాము. ఈ సింబల్స్ మీద లెటర్స్ రావాలనేది నా డ్రీము. స్మాల్ సింబల్ మీద నాది, బిగ్ సింబల్ మీద మా హస్బెండ్ the letters రావాలి. ఫ్యూచర్ లో రాయిస్తాను, లెటర్స్ ఎలా రాయిస్తే బాగుంటుందని చెప్పేసి ప్లాన్ చేస్తున్నాను. ప్రతి వాళ్ళకి దానికి మ్యాచ్ అయ్యే కర్టన్స్ అవి రీసెంట్ గా అమెజాన్ లోనే తీసుకున్నాను. అన్ని రీసెంట్ రీజనబుల్ ప్రైసెస్, కానీ చూడడానికి లుక్ వైజ్ చాలా రిచ్ లుక్ అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ ఫ్రేమ్ అయితే మేము షూట్ లో తీయించుకున్నాం. మా బ్రదర్ వాళ్ళ షూట్ కి వెళ్ళి మేము ఫొటోస్ దిగాం, అక్కడ ఫ్రేమ్ ఇది. మా హస్బెండ్ కి మ్యారేజ్ డే గిఫ్ట్ అయితే ఇచ్చాను. కానీ ఏదైనా సరే ఎస్పెషల్లీ నాది మా వారి డిసిషన్స్ కలిపే ఉంటాయి. ఇది మా గృహప్రవేశం రోజు గిఫ్ట్ అయితే వచ్చింది. మినీ సైజ్ ఇది ఒకటి, బిగ్ సైజ్ ఇంకోటి వచ్చింది. మా అత్తయ్య వాళ్ళ గిఫ్ట్. ఏ వాళ్ళకి ఆ కర్టన్స్ వేస్తే డీసెన్సీగా ఉంటుందని చెప్పేసి రూమ్ ఆ వాళ్ళకి మ్యాచింగ్ కర్టన్ అయితే తీసుకున్నాను నేను. రెడీ చేసే థింగ్స్ అన్ని మా వారు ఇక్కడే ఉంటాయి. ఈ రూమ్ లో మా వారి పర్ఫ్యూమ్స్ కానీ ఎక్సెట్రా ఎక్సెట్రా అన్ని ఇక్కడ ఉంటాయి. మేమైతే ఆ రూమ్ లో రెడీ అవుతాం, మా పాప వాళ్ళ రూమ్ లో.
వార్డ్రోబ్ లోనే డ్రెస్సింగ్ టేబుల్ వచ్చేటట్టుగా ఫిక్స్ చేయించాం. ఏది ఎంత ప్రైస్ పడిందని నేను ఒక సపరేట్ వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. ఇవైతే మా వారి బట్టలు. సో మాకన్నా తనదే బాగా నీట్గా ఉంటుంది. చెప్పాలనుకుంటే మాదే ఇంకా గజిబిజిగా గజిబిజిగా ఉంటుంది. చాలా బాగా నీట్గా తీసుకుంటారు, నీట్గా పెడతారు. ఈజీ మూవింగ్, జస్ట్ అలా ప్రెస్ చేస్తే చాలు వెళ్తుంది. ఇవైతే నా ఆర్డినరీ శారీస్. వార్డ్రోబ్స్ పెట్టించాను. ఇలా పరుపులే గానీ పిల్లోసే గానీ ఏవైనా సరే పెట్టుకోవడానికి ఉంటుందని చెప్పేసి ఏది బయట కనిపించకుండా పెట్టుకుంటే ఆ రూమ్ లుక్ ఈ వేస్ లో ఉంటుంది. ఇంకా బెడ్ తప్ప ఈ రూమ్ లో అయితే మేము మాక్సిమం ఏమీ వేయలేదు. పార్టీ వేర్ శారీస్ అండ్ పట్టు శారీస్ చూపించే వాళ్ళు ఎక్కడ చూసినా శారీసే కనిపిస్తాయి. వార్డ్రోబ్ తో పాటు ఈ మినీ సైజ్ డ్రెస్సింగ్ టేబుల్ కూడా వచ్చింది రూమ్ లోని. బెడ్రూమ్. సో అది మాకు, ఇది మా పిల్లలకి, అందరికీ ఉండే రొటీన్ మోడల్ అయినా సరే కాస్త వాళ్ళ కోసం థింగ్స్ ఒక లైట్ సెటప్సే గానీ ఆల్టెక్ డిజైన్సే గానీ వాళ్ళకి నచ్చేటట్టుగా థీమ్ సెట్ చేసాం. జ్ఞాపకార్థంగా నేను మా అమ్మ వాళ్ళ వాడేది తెచ్చుకున్నాను. మా అమ్మగారి జ్ఞాపకార్థంగా మంచం, బీరువా, టేబుల్ కూడా అమ్మ వాళ్ళ జ్ఞాపకార్థం. ఓల్డే అయి ఉండొచ్చు కానీ నాకు వీటితో చాలా మెమరీస్ ఉన్నాయి. మా అమ్మ జ్ఞాపకంగా నాకు ఈ మంచం అయితే ఉంది. సో ఇది మా అన్నయ్య వాళ్ళ గిఫ్ట్, చెప్పాను కదా, ఇది మా జాను గిఫ్ట్ మా చిన్నపిల్లకి. ప్రతి ఒక్కటి ఎవరో ఒకరు గిఫ్ట్ ఇచ్చిందే ఉంటుంది మా ఇంటి దగ్గర. నాకు ఏమి ఇష్టమో తెలుసుకుని అందరూ సరే గిఫ్ట్స్ అయితే ఎక్కువ ఇస్తూ ఉంటారు. ఆ పిల్లలకి కూడా చాలా పీస్ అప్ గా ఉంటుంది ఈ రూమ్ లో పడుకోవడానికే కానీ, రీడింగ్ టేబుల్ కానీ వాళ్ళకి సంబంధించినవన్నీ కూడా ఒక సైడ్ పెట్టేసుకుని బుక్స్ కానీ రీడింగ్ టేబుల్ కానీ ఆటోమేటిక్ గా తీసుకోవడం, ఇక్కడ రీడ్ చేయడానికి, గేమ్ ఆడడానికి అన్నిటికీ బాగుంటుంది ఈ రూమ్ అయితేని. ఇంకా చూసి జడ్చుకుంటారేమో చూపించినా వద్దని ఆలోచిస్తున్నాను. ఇదైతే నా కబడ్డీ వరస్ట్ గా ఉంటది. ఇదిగోండి, చూసి జడ్చుకోకండి. మొత్తం డ్రెస్ లో నైటీలు డైలీ యూజ్ చేసేవి. వెంటనే డోర్ క్లోజ్ చేస్తున్నాను భయపడతారని చెప్పేసి. ఇది నాకు నేనే ఇంకా బెస్ట్. ఇది మా పిల్లల వాళ్ళ వార్డ్రోబ్. ఇది చాలా హార్డ్ గా జరుగుతుంది, ఎందుకంటే మా పిల్లలు అప్పుడే అలా చేస్తారు. వన్ ఇయర్ కే మొత్తం చాలా హార్డ్ చేస్తారు. అది రూమ్ లో ఎంత స్పీడ్ గా మూవ్ అవుతుందో డోర్ ఈ రూమ్ లో అంత కష్టంగా వెళ్తుంది. వీళ్ళు చూడండి ఎంత వరస్ట్ గా ఉందో, నేనేం సదరలేదు. ఒకవేళ సదిరినా కూడా మా అమ్మాయిలు ఇలాగే ఉంటుంది, అందుకనే సదరలేదు. నెక్స్ట్ డే లాగేస్తారు. వీళ్ళ వార్డ్రోబ్స్ లో కూడా నా బట్టలు ఉంటాయి మాక్సిమం, అన్ని ఉన్నాయి నాకు. ఆ డ్రెస్సులు ఇవి. కానీ ఆడవాళ్ళంటే అంతే కదండి, ఎన్ని ఉన్నాయి ఎన్ని ఏమీ లేవనుకుంటాం. అది జస్ట్ ఎక్కడైనా ఉన్నదే కాబట్టి మీకు ఓపెన్ గా చెప్పేస్తున్నాను నేను. నెక్స్ట్ దీనికి ఒక మిర్రర్ పెట్టించుకున్నాం మేము ఎక్స్ట్రాగా ఏం రెడీ అవ్వడానికి కానీ ఏదైనా బాగుంటుందని చెప్పేసి.
ఇది మా సాధ్వి వార్డ్రోబ్, అది హనీ వార్డ్రోబ్. సో ఇద్దరు థింగ్స్ వాళ్ళకి సంబంధించినవన్నీ ఇక్కడే ఉంటాయి. ఈ పైన లగేజ్ గ్యారేజ్ అది వేస్తాము. పైన బ్యాగ్స్ కానీ పిల్లలకు సంబంధించిన ఏమైనా ఐటమ్స్ కానీ ఎక్కువ వాడినవి పైన వేస్తాను. మొత్తం పైన కూడా పెట్టించాము. స్టోరేజ్ కి మెయిన్ బాగుంటుంది. ఇది మొత్తం ఫుల్ స్టోరేజ్. మొత్తం ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు ఉన్నాం కదా, మా పిల్లలకి కావాల్సిన ఐటమ్స్ అండ్ నేను, మా ముగ్గురికి మొత్తం ఫ్యాన్సీ వేర్ అంతా ఇందులోనే ఉంటుంది. ఓపెన్ చేస్తే పడిపోయేలా ఉన్నాయి, అట్లా చదువుతారు మా పిల్లలు కూడా. ప్రతిదీ లాగేయడం, డే అంతా చదువుకోవడం మన వల్ల కావట్లేదు. ఇంకా ఇద్దరు ఆడపిల్లలు అంటే చాలా మంది చెప్తారు హెల్ప్ చేస్తారండి, నాకు అదేమి ఉండదు, మొత్తం పీక్ పాకం చేస్తారు ఇద్దరు కలిపి, అక్క ఎందుకు చేయలేదు చెల్లి ఎందుకు చేయలేదు అని. స్టోరేజ్ సరిపోక ఈ ఫ్యాన్సీ ఐటమ్స్ పైన కూడా పెట్టేశాను ఇట్లా సదిరేసి ఎక్కడో ఎక్కడవి. ఇంక ఈ డస్ట్ టేబుల్ సరిపోక అప్పటికే అక్కడ వార్డ్రోబ్స్ వాటిల్లో పెట్టేశాను, ఇక్కడ కూడా పెట్టేశాను. ఇదండి మొత్తం మీద మా home tour. ఇది మా మినీ ల్యాప్టాప్, చాలా బాగుంటుంది. సింపుల్ గా చేయించుకోవచ్చు, బడ్జెట్ వే కూడా ఉంటుంది. ప్రతి రూము బడ్జెట్ ఎంత అయింది ఏంటనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, ఎందుకంటే దీనికి స్పెషల్ గా ఇది కట్టేటప్పుడు మొత్తం నేను వీడియో తీసాను. ఎట్లా వార్డ్రోబ్స్, ఎట్లా సీలింగ్స్, ఎట్లా అదంతా ఒక వీడియో చేసి మీకు కంపల్సరీ పెడతాను. ఇప్పుడైతే కిచెన్ టూర్ చూసేద్దాం పదండి. చూడడానికి చూడండి చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. ఇలా చల్ల గాలి వస్తూ ఉంటది, మొత్తం చెట్లే. మా ఇంటి పక్కన కానీ ఇంటి వెనకాల కానీ ఎక్కడ హౌసెస్ అయితే ప్రెసెంట్ లేవు, ఇంకా కట్టలేదు. ఫస్ట్ ఫస్ట్ మేమే కట్టాము. అలెక్సా లైట్స్ ఆన్ అనగానే ఇలా అలా ఆన్ అవ్వాలి, నాకు అది కోరిక. నెక్స్ట్ అలెక్సా కూడా తీసుకుంటాను, ఇలా లైట్స్ ఆన్ అనగానే ఆన్ అవుతాయి కాబట్టి. ఇదిగోండి స్టవ్ కూడా గిఫ్ట్ వచ్చింది మాకు, చూసాను. ఈ స్టవ్ కూడా గిఫ్ట్ వచ్చింది. కిచెన్ కూడా మినీ సైజ్ వచ్చింది, కానీ ఉన్నంతలో ఇక్కడ కూడా బయట ఏం కనిపించకుండా నీట్ గా అయితే గ్యారేజ్ చేసుకుంటున్నాను. ఇక్కడ కూడా వార్డ్రోబ్స్ ఎక్కువ పెట్టి ఇక అందరికీ ఉంది కిచెన్ లో మాక్సిమం. నేనైతే ఏం సదిరి చూపించట్లేదు, ఎప్పుడు ఎలా సదురుకుంటానో అలానే. స్టోరేజ్ కి బాగా యూజ్ చేస్తాను, లుక్ వేస్ కి కాదు, ఎందుకంటే లుక్ వేస్ బయట నుంచి చూస్తారు కాబట్టి ఇది స్టోరేజ్ కి ఎక్కువ యూజ్ చేస్తాను. కిచెన్ కబోర్డ్స్ స్టోరేజ్ గ్యారేజ్ లాగా మట్టిగా వాడతాను. ఇవన్నీ కూడా నూకలు, పప్పులు, ఉప్పులు ఇవన్నీ మొత్తం అన్ని నేమ్స్ రాసుకుంటాను. ఈ డబ్బాలు ఏమున్నాయో తెలియదు కాబట్టి మిగిలిన పిల్లలు తినడానికి స్నాక్స్ అవన్నీ ఇక్కడ పెట్టేసుకుంటాను. గ్లాట్ గ్లాస్ ఐటమ్స్, టీ కప్స్ కింద జనరల్ గా టీ కాఫీస్ అలా ఏదైనా తాగాలన్నా స్నాక్స్ కి గాజు ఐటమ్స్ అయితే ఇక్కడ పెడతాను. స్టోరేజ్ గ్యాదర్ కింద ఉంటుంది. మరో వాటర్ ఇది కూడా మొత్తం అన్ని సేమ్ కలర్ డబ్బాలు తీసుకున్నాను. ఇందులో ఇడ్లీ నూక కానీ మినపప్పు కానీ ఇలా పెద్ద పెద్ద ఐటమ్స్ ఏమన్నా ఉంటే ఈ బాక్స్ లో స్టోరేజ్ చేసి నేమ్స్ రాసుకుంటాను. ఇవైతే దుంపప్పుడాలు బాగా ఎక్స్ట్రాగా ఉన్నాయని పెద్ద సైజ్ డబ్బాలు అయితే పెట్టేశాను.
నెక్స్ట్ మినీ సైజ్ డబ్బాస్, అంటే మసాలా పొళ్ళు కానీ, కంది పొళ్ళు కానీ, బాదం, కస్టర్డ్, సగ్గుబియ్యం, ఇలా చిన్న చిన్నవన్నీ ఇక్కడ. కింద చూడండి చాలా చెత్తగా ఉంటది. ఆనియన్స్ అవన్నీ ఎక్కువ అయిపోతే ఇక్కడ వేసేస్తాను, ఎల్లుల్లిపాయలు అవన్నీ. మొత్తం మీద కిచెన్ లో బయట
లోపలంతా చాలా క్లియర్ గా చూపించాను. అలానే దేనికి ఎలా యూజ్ చేస్తాం, పిల్లల రూమ్ ఏంటి, మా రూమ్ ఏంటి, కిచెన్ ఏంటి, హాల్ ఏంటి, అన్నీ చాలా క్లియర్ గా కూడా చెప్పాను. కానీ దేనికి ఎంత అమౌంట్ అవుతుంది, ఏ టైంలో ఎవరికి కాంట్రాక్ట్ ఇచ్చామా, నార్మల్ గా కట్టించామా అనేది మీకు ఎవరికి క్లియర్ గా నేను చెప్పలేదు. ఎందుకంటే మరో వీడియోలో హౌస్ కన్స్ట్రక్షన్స్ అయినప్పుడు వీడియో కంప్లీట్ గా తీసాను నేను. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఆ వీడియో నేను అప్లోడ్ చేసి దేనికి ఎంత అమౌంట్ అయింది, మొత్తం టోటల్ హౌస్ అంతా ఎంత అమౌంట్ అయింది, ఎలా కట్టించాం, కాంట్రాక్ట్ ఇచ్చామా నార్మల్లా అనేది క్లియర్గా మీకు చెప్పి ప్రతిదీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైనా హౌస్ కట్టుకునే వాళ్ళు ఉంటే ఉపయోగపడుతుంది కదా, సో అందుకని. సో చుట్టూ చూసారు కదా, చుట్టూ ప్రహరీ అయితే ఎలా వస్తుంది. ఇక్కడ మొక్కలు వేసాను నేను, కనకాంబరం మొక్కలు చాలా బాగా గ్రోత్ అయ్యాయి. ఇదైతే కిడ్స్ వాష్రూమ్. మెట్ల కింద చిన్న ప్లేస్ ఉంటే దాన్ని కూడా మేము ఇలా యూజ్ చేసాం, కిడ్స్ కి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి. మరో వాష్రూమ్ ఉంది, అదైతే వెస్ట్రన్ వాష్రూమ్. సో అది నేను షూట్ చేయడం మర్చిపోయాను. సో ఇక మెట్ల మీద అలా పైకి వెళ్ళి చుట్టూ ఒకసారి చూసేద్దామా. ఇక్కడ చూడండి, మేడ మీద ఎండు మిరగాయలు ఎండు పెట్టాను, మంచి ఘాటుగా స్మెల్ వస్తున్నాయి పైకి ఎక్కేసరికి. అలానే మా ఇంటి పై నుంచి మొత్తం చుట్టుపక్కలంతా క్లియర్ గా కనిపిస్తుంది. హైవే చాలా దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది చూస్తుంటేనే. మీరే చూడండి. మార్నింగే శ్రీ ఆంజనేయ స్వామి దర్శనం కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, మీకు కనిపిస్తుందా, మా ఇంటి వెనకాల అయితే గవర్నమెంట్ స్కూల్ ఉంది. ఇదే గవర్నమెంట్ స్కూల్. మాకు ఏరు కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. అలానే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కూడా ఉంటుంది పక్కనే. అలానే మా బిల్డింగ్ పక్కనే కార్ పార్క్ చేయడానికి ఒక రేకుల షెడ్ అయితే కట్టించాము. ఏమండి చెప్పడం మర్చిపోయాను, మీకు మా ఇల్లు నచ్చిందా? నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ కూడా చేసేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. బాబా.